షాలోమ్ బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ఒకసారి చదువుకొని వర్తమానంలోకి వర్తమానంలోకి వెళదాం. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఎప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది, బలాత్కారులు దాన్ని ఆక్రమించుకొనుచున్నారు. యేసుప్రభు వారు చెప్పిన మాట ఇది. బాప్తిస్మిచ్చి యోహాను దినములు మొదలుకొని నేటి వరకు కూడా పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది, బలాత్కారులు దాన్ని ఆక్రమించుకుంటున్నారు అని యేసు ప్రభు వారు తెలియజేసినట్లుగా మత్తయి సువార్తలో ఈ వచన భాగాలు వ్రాయబడి ఉన్నాయి. వాస్తవంగా ఆయన అలా చెప్పున్నాడు. ఏంటంటే ఇక్కడ ఇటువంటి పొరపాట్లు బైబిల్లో చాలా మనకు కనిపిస్తాయి. మత్తయి గారు పరలోక రాజ్యము అని రాస్తారు, తర్వాత దేవుని రాజ్యము అని రాస్తాడు. పరలోక రాజ్యము, దేవుని రాజ్యం, ఈ రెండు పదాలను కూడా ఆయన వాడుతూ ఉంటారు. ఆయన దృష్టిలో పరలోక రాజ్యం అన్నా దేవుని రాజ్యం అన్నా ఒకటే. ఆయన దేవుని రాజ్యం గురించి చెప్పాడు. దేవుని రాజ్యం గురించి. దేవుని రాజ్యం అంటే పరలోకం కాదు. పరలోకంలో దేవుడు, దేవుని దూతలు ఉంటారు. దేవుని రాజ్యంలో అంటే దేవుని రాజ్యం అంటే ఏంటో మనకు తెలియాలి. దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది అని ప్రజలు అడిగారు యేసు ప్రభువుని. అది మీ మధ్యనే ఉన్నది అన్నారు ప్రభు. వారి మధ్య ఉన్నది ఎవరు? యేసు ప్రభు. రెండవదిగా సంఘం. దేవుని రాజ్యం అంటే సంఘం. యోహాను దినములు మొదలుకొని కాదు, యోహాను దినములు మొదలుకొని కాదు, కానీ ప్రారంభం నుంచి కూడా, ప్రవక్తల కాలం నుంచి ఇంచుమించుగా ప్రవక్తల్లో అగ్రగణ్యుడు అంటే సమూయేలు గారు అయినప్పుడు కూడా గోయల్, మనం మోషే గారిని తీసుకుంటాం. మోషే గారి కాలంలోనే అబద్ధ ప్రవక్తలు అనేక మంది బయలుదేరి వచ్చారని అపోస్తులైన పౌలు తిమోతి పత్రికలో తెలియజేస్తూ ఉంటాడు. మోషే గారిని ఎదిరించారట వాళ్ళు. ఎవరు వాళ్ళు అంటే ఎన్నే ఎంబ్రే అనేవారు అని రాస్తారు.
వాళ్ళు ఈజిప్ట్లో ఫరో సమక్షంలో ఉండే మాంత్రికులు వాళ్ళు. అయితే మోషే దైవజనుడు గనుక, దేవుని చేత ఏర్పాటు చేయబడ్డవాడు గనుక ఆయన్ని జయించటం అనేది, ఓడించటం అనేది అసాధ్యం. ఆ కాలం నుంచి కూడా ఏదో ఏదో ఒక రకంగా ఈ దెయ్యాల్ని, భూతాల్ని, పిశాచుల్ని, ప్రేతాత్మల్ని, విగ్రహాల్ని ఏదో ఒక పేరు మీద తీసుకొచ్చేసి దేవుడికి పోటీగా నిలబెట్టేస్తున్నారు. ప్రజలందరూ కూడా అటువైపుగా పరుగులు ఎత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే నిజమైన దేవుణ్ణి ఆరాధించేవారు ఎంతమంది ఉంటున్నారు? ఒక్కడిదాకా ఎందుకండి, ఈవేళ మరి కొంతమంది పేర్లు అయితే నేను చెప్పను, కానీ యేసు ప్రభు యొక్క లైఫ్ స్టైల్కి వారి యొక్క లైఫ్ స్టైల్కి ఎక్కడా పొంతనం ఉండదు. వారందరూ అపవిత్రమైన జీవితాన్ని కలిగి ఉన్నవాళ్ళు, వ్యభిచారములో కూరుకుపోయారు, ఇంకా చాలా వ్యసనాల్లో కూరుకుపోయారు వాళ్ళు. కానీ యేసు పరిశుద్ధుడు, యేసుకి వారు సమవుజ్జీలు కానే కాదు. అందుకనే అన్ని నామముల కంటే పైనామము అంటాడు. యేసు ప్రభు వారు అందరికంటే పైవాడు. వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? మీక మొక బాయలిం యెహోవా అంటే యెహోవా వేల్పులలో నీ వంటి వాడు లేడు అని చెప్పబడుతుంది. యెహోవా అంటే తండ్రి అయిన దేవుడే అని మీరు అనుకుంటారు. అయితే యేసు ప్రభు కూడా ఆయన మానవుడిగా భూమి మీదకి రాకముందు ఆయన పేరు యెహోవా అని మనం అర్థం చేసుకోవాలి. యెహోవా అనేది సరే, అది ఒక క్యారెక్టర్, అది అత్యున్నతమైన క్యారెక్టర్ అన్నమాట. ఆ దినాల నుంచి కూడా, ప్రవక్తల యొక్క దినాల నుంచి దేవుని రాజ్యం ఆక్రమణకు గురైపోతుంది అంటున్నారు ప్రభు. ఎలాగ ఆక్రమించుకుంటారు? ఉదాహరణకి నేటి దినాల్లోకి మనం వెళదాం. ఈనాడు సంఘాల్లో చూస్తే పాస్టర్స్ త్రాగుబోతులు, వ్యభిచారులు, సంఘ పెద్దలు త్రాగుబోతులు, వ్యభిచారులు, వాళ్ళు వీళ్ళు కలిసి సంఘాన్ని పాడు చేసేస్తామన్నారు. ఎక్కడో ఒక దైవజనుడు ప్రార్థన చేసుకుంటూ మోకరించి దేవునితో సమయాన్ని గడిపేవారు ఉన్నారు, లేరని నేను అంటలేదు. కానీ వాళ్ళు మూల మూలే ఉంటారు, మూల మూలే.
నాకు కూడా పాస్టర్స్ అంటే నెగిటివ్ మైండ్ వచ్చేసింది. వారి మధ్యకి నేను వెళ్ళట్లేదు. ఇప్పుడు నేను ఇంటి దగ్గరే ఉండిపోతున్నాను, ప్రార్థనలోను వాక్యంలోను వాటిలోనే ఉండిపోతాను. ఎవరితోనూ నేను సాంగత్యం చేయడానికి నేను ఇష్టపడట్లేదు. అలాగా దేవుని యొక్క సంఘాలన్నీ, చర్చెస్, చర్చ్ అంటే అర్థమైపోతుంది, చర్చిలన్నీ కూడా దుర్మార్గుల యొక్క దుష్టుల యొక్క చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. వాళ్ళే ప్రబలిపోయారు, వాళ్ళే దాన్ని నిర్వర్తిస్తున్నారు. అందుకనే యేసుప్రభు వారు చెప్పింది దాని గురించి, చర్చి గురించే చెప్పాడు. ఇక్కడ ఇక్కడ ఎక్లేషియా, అదే చర్చ్, ఇక్కడ ఉమ్మత్. ఈ విధంగా ఎన్ని భాషలో అయినా మనం దేవుని రాజ్యం గురించి చెప్పుకొని పోవచ్చు, చర్చి గురించి. ఆ విధంగా అది బలాత్కారముగా ఆక్రమించేసుకుంటున్నారు, ఆక్రమణకు గురైపోతున్నాండి. ఏమంటే నేను ఒక మాట చెప్తాను, అదే ఫారం బుక ఆక్రమించేసుకోవడానికి చెప్పండి. అసలు ఆ పరలోక రాజ్యం గురించి కాదు ఆయన చెప్పింది, దేవుని రాజ్యం గురించే చెప్పారు, సంఘం గురించి, చర్చి గురించి చెప్పారు. అందుకనే చర్చిలో గొడవలు జరుగుతూ ఉన్నాయి, బిషప్లను కూడా నరికేస్తున్నారు, అలాగే ప్రెసిడెంట్లు కూడా నరికేస్తున్నారు. ఎలక్షన్లు కూడా కొన్ని కొన్ని చోట్ల జరగబోతున్నాయి, జరిగినాయి. ఆ విషయాల్లో ఆ సమయాల్లో చాలా గందరగోళం అక్కడ మనం చూస్తాం. నిజమైన ఆత్మీయులు ఎవరు కూడా ఇక్కడ పని చేయలేరు, కానీ వాటన్నిటిని విడిచిపెట్టేసి వాళ్ళు బయటికి వచ్చేస్తూ ఉంటారు అన్నమాట. అందుకు అది అసలు దేవుని రాజ్యమే కాదు, దాన్ని వదిలేసి బయటకు వచ్చేసి నీ ఇంట్లో కూర్చొని నువ్వు మోకరించి ప్రార్థన చేసుకొని దేవునితో సత్సంబంధాలు కలిగి ఉంటే నువ్వు ధన్యుడవు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. షాలోమ్.